హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే స్నాక్ రెసిపీస్ని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ క్విక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా ముందుగా నేను గోధుమ పిండితో పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ పకోడీని ప్రిపేర్ చేయడం కోసం
మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు స్పూను కారం వేసుకోవాలి. ఈ ఆనియన్స్, ఉప్పు, కారం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూను పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా పసుపు వేయటం వల్ల మనం శనగపిండితో పకోడీని ప్రిపేర్ చేస్తే ఏ కలర్లో ఉంటాయో సేమ్ అదే కలర్లో ఉంటాయి. ఇలా ఆనియన్స్ మొత్తాన్ని చేత్తోనే నలుపుకుంటూ ఇలా సపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇలా బియ్యం పిండిని వేసుకోవటం వల్ల గోధుమ పిండి పకోడీ క్రిస్పీగా ఉంటాయి. గోధుమ పిండి, బియ్యం పిండి ఇలా ఆనియన్స్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకేసారి వేసుకోవద్దండి, అలా వేస్తే పిండి లూజ్ అయిపోతుంది. పిండి లూజ్ అయితే కనుక ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ పకోడీని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక గ్యాస్ మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఈ పకోడీని ఆయిల్లో వేసుకోవాలి. పకోడీని ఆయిల్లో వేయగానే వెంటనే గంటతో కదపకూడదు. కొంచెం ఫ్రై అయ్యాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీని మీరు క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక పిండిని పలచగా వేసుకోండి. అదే మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే పిండిని కొంచెం ఎక్కువ వేసుకుంటే కనుక మెత్తగా ఉంటాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ పకోడీ మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఈ విధంగా పకోడీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన పకోడీని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇలా గోధుమ పిండితో పకోడీ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి.
మన సెకండ్ రెసిపీ వచ్చి అటుకులతో కట్లెట్ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా తయారీ విధానం చూద్దాం.
ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకోవాలి. ఈ అటుకుల్ని 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. అటుకుల్ని శుభ్రంగా కడుక్కున్నాక ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని వేసుకొని ఒక 2 మినిట్స్ నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి పెద్ద సైజు బంగాళదుంప అయితే కనుక ఒకటి తీసుకొని ఉడకబెట్టుకొని ఇలా తురుముకొని వేసుకోండి. చిన్న సైజు అయితే కనుక 2 బంగాళదుంపలు తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే వరిపిండినైనా వేసుకోవచ్చండి గోధుమ పిండికి బదులుగా. నేనైతే గోధుమ పిండిని వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. అటుకుల్ని చేత్తోనే నలుపుకుంటూ ఇలా మిక్స్ చేసుకోండి. మన చపాతీ ముద్దలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఫస్ట్ కొంచెం పిండిని తీసుకొని బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ ఇలా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు పిండి కనుక చేతికి అంటుకున్నట్టయితే కనుక కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా కట్లెట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసిన కట్లెట్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. గ్యాస్ లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఈ కట్లెట్ని ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకొని కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కానీ ఇవి ఫ్రై చేసుకుంటే పైకి మాత్రం ఫ్రై అయినట్టు కనిపిస్తాయి, కానీ లోపలైతే కొంచెం పిండిగా అనిపిస్తాయండి. అందుకోసం లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా ఒక 3 to 4 minutes ఉంచుకోవాలి. చాలా తక్కువ ఆయిల్తో ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. రెండో వైపుకి తిప్పాక ఇంకొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఈ కట్లెట్ని మీరు కావాలంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులు ఫ్రై అయ్యాక ఈ కట్లెట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన కట్లెట్ని నెక్స్ట్ బ్యాచ్ కింద వేసుకొని అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా అటుకులతో కట్లెట్ని ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
సొరకాయతో బజ్జీల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సొరకాయ బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం సొరకాయని తీసుకోవాలి. నేనైతే హాఫ్ సొరకాయనే తీసుకుంటున్నానండి. పైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకోవాలి. సొరకాయలు బజ్జీలు చేసుకోవడం కోసం మనం సన్నగా ఉన్న సొరకాయని తీసుకుంటే బాగుంటుందండి. ఇలా పైన మొత్తం పీల్ తీసేసుకున్నాక ఒకసారి శుభ్రంగా ఈ సొరకాయని కడుక్కోవాలి. ఇప్పుడు ఈ సొరకాయని బాగా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మరీ ఆలు చిప్స్ లాగా మరీ సన్నగా కట్ చేసుకోవద్దు, కొంచెం మందంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా
ఈ సొరకాయని మొత్తం ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి.
ఇలా సొరకాయ మొత్తాన్ని స్లైసెస్గా కట్ చేసుకున్నాక
ఈ సొరకాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండటం కోసం నెక్స్ట్ ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ సొరకాయ స్లైసెస్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో ఈ సొరకాయ ముక్కల్ని యాడ్ చేయడం వల్ల ఎంతసేపు అయినా కానీ ఇలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు వేరే బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. హాఫ్ కప్పు వరిపిండిని వేసుకోవాలి. ఇలా వరిపిండి శనగపిండిని కలిపి చేయడం వల్ల బజ్జీలు చాలా క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూను కారం వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను వామ్ని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి మిక్స్ అయ్యే విధంగా స్పూన్తో కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఒక పావు స్పూను సోడా ఉప్పుని వేసుకోవాలి. సోడా ఉప్పు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, బజ్జీలు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోతే కనుక యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనకి పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మనం కట్ చేసిన సొరకాయ స్లైసెస్ని ఒకటి తీసుకొని పిండిలో ముంచితే కనుక పిండి కోట్ అవ్వాలి ఈ సొరకాయ ముక్కకి. అప్పుడు మనం పిండి పర్ఫెక్ట్గా కలిపినట్టు. నెక్స్ట్ బజ్జీలను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియడం కోసం కొంచెం పిండిని తీసుకొని ఆయిల్లో వేస్తే కనుక పిండి పైకి తేలితే ఆయిల్ హీట్ అయినట్టు. నెక్స్ట్ బజ్జీలు వేసే ముందే గ్యాస్ మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ బజ్జీల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఈ బజ్జీల్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి లోపల పర్ఫెక్ట్గా కుక్ అయ్యి బజ్జీలు చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం చాలా రకాల బజ్జీల రెసిపీస్ని చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి సొరకాయతో బజ్జీలు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీ ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. బజ్జీ ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. బజ్జీలు ఆయిల్ కూడా ఎక్కువ పేలవండి. ఒకవేళ కనుక పిండి లూజ్ అయితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఈ బజ్జీలు ప్రిపేర్ చేయడానికి పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటే సరిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చాక బజ్జీల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన సొరకాయ బజ్జీల్ని మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
సేమియాతో ఈజీగా చేసుకునే ఒక స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. మీరు ఏదైనా వెరైటీగా ఈవినింగ్ స్నాక్స్లోకి చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా సేమియాతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ సేమియాతో స్నాక్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు సేమియాని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2-3 క్యారెట్లని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. మీరు క్యారెట్లని తురుమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీరని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. క్యారెట్, సేమియా, బియ్యం పిండి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి పిండిని. పిండిలో ఒకేసారి వాటర్ వేసుకోవద్దండి. అలా వేసుకుంటే కనుక పిండి లూజ్ అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని మనం ఒక 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. సేమియా నానటానికి టైం పట్టిద్దండి. మనం వెంటనే ప్రిపేర్ చేసుకుంటే కనుక ఇవి గట్టిగా వస్తాయి. ఒక 30 మినిట్స్ తర్వాత పిండి మొత్తాన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా అనిపిస్తే ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని పిండిని కలుపుకోవాలి.
నాకైతే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గానే ఉందండి. నేను అందుకోసం వాటర్ని ఏమీ యాడ్ చేయడం లేదు. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కవర్ని తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా పిండిని ఇలా రౌండ్గా వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. ఈ కవర్ మీద మనం ఒకేసారి అన్నిటిని ప్రిపేర్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఈజీగా అయిపోతుంది. వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక గ్యాస్ మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టేంత వరకు వడల్ని వేసుకోవాలి. మనం గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఇవి లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోయి టేస్ట్ బాగుంటాయి. ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవడానికి ఒక 5 మినిట్స్ అయితే టైం పట్టిద్దండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు ఏదైనా వెరైటీ రెసిపీ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ఒకసారి సేమియాతో హెల్దీగా టేస్టీగా ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిన వడల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని టమాటో చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. నేను ఒక వడని తుంచి చూపిస్తున్నా చూడండి, ఆయిల్ అస్సలు పేలవలేదు, చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.